రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారే శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనుకుడి. హల్లెలూయా. ఇక్కడ మరి పౌలు గారు చాలా చక్కగా వివరిస్తున్నారు కదా, ఎవరు క్రైస్తవులై ఉంటారు, ఎవరిని క్రీస్తుని ధరించుకున్నటువంటి వారు, ఎవరు క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి వారు, వారు ఏ పనులు చేస్తారు, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. మనము గనుక నిజముగానే యేసుక్రీస్తు వారిని ధరించుకుని గనక ఉంటే, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు గనక మనం పాటిస్తూ ఉంటే, ఆయనను మనము వెంబడించినటువంటి వారముగా గనక ఉంటే, మనము ఏమాత్రం కూడా లోకానుసారమైనటువంటి శరీరేచ్ఛలను లేదా శరీర కోరికలను, శరీర విషయమైనటువంటి ఆలోచనలో మనం ఎంత మాత్రమును ఉండము. కానీ మరి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఏ విధముగా అయితే జీవించారో, తండ్రి యొక్క మాటలకు ఏ విధముగా అయితే లోబడి ఉన్నారో, ఆయన పరసంబంధమైనటువంటి వాటి కొరకు ఏ విధముగా అయితే జీవించి ఉన్నారో, మనము కూడా అటువంటి రీతిగా పరసంబంధమైనటువంటి జీవితం కొరకు మనం ఆశపడుతూ ఉంటాం. ఆయన ఈ లోకంలో మరి జీవించినప్పుడు మరి ఏ రోజు కూడా సంతోషంగా అయినా లేరు. ఎందుకు అనంటే తను తను సంతోషపరచుకోవడానికి కంటే తండ్రిని సంతోషపరచుట యుక్తమని ఆయనకు తెలుసు గనుక, ఆయన ఎరిగి ఉన్నాడు గనుక, ఆయన మన కొరకు తన ప్రాణం అర్పించి తండ్రిని సంతోషపెట్టినటువంటి వాడిగా ఉంటున్నాడు. ఈ శారీరక కోరికలన్నింటినీ ఆయన పక్కన పెట్టి ఉన్నాడు, వాటిని జయించి ఉన్నాడు ఆయన. మనము కూడా శరీర కోరికలను, శరీర ఆశలను జయించేటువంటి, శరీరాన్నే జయించేటువంటి వారముగా ఉండాలి. కానీ శరీర కోరికలకును శరీర ఆశలకును లోబడిపోయి మరి దేవునికి దూరం అయిపోయేటువంటి వారముగా ఏమాత్రమును ఉండకూడదు. శరీరేచ్ఛలను నెరవేర్చాలనేటువంటి ఆలోచన మనకు ఏమాత్రమును కూడా ఉండకూడదు. యేసుక్రీస్తు వారు శరీరమందు శ్రమపడి ఏ విధముగా అయితే ఆయన గెలిచి ఉన్నాడో, ఏ విధముగా అయితే ఆయన విజయాన్ని మరి పొందుకుని ఉన్నారో, మనము కూడా శరీర విషయంలో శ్రమను అనుభవిస్తూ ఉన్నప్పుడు మనము కూడా వాటి నుంచి జయించేటువంటి వారముగా మనం ఉండాలి. అంతేకాని మరి శరీరేచ్ఛల్లో పడిపోయి దేవుని యొక్క వాక్యానికి దూరమయ్యేటువంటి బిడ్డలుగా ఏమాత్రం కూడా ఉండకూడదు అనేటువంటి సత్యం ఇక్కడ తెలియచేస్తున్నారు. దేవునిని ధరించుకున్నాము అంటే ఆయన ఎప్పుడు మనతోనే ఉంటారు. మనతో ఉన్నారంటే మనం పాపము జోలికి వెళ్ళలేము. అటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఏదైనా ఒక ఆభరణం మనం ధరించుకున్నాం అనుకోండి, అది ఎప్పుడు మనతోనే ఉంటుంది కదా, మనం తీసేసేంత వరకు మనతోనే ఉంటుంది. మరి అలాగా ఉన్నప్పుడు మనము మరి దాని అనుగుణంగానే నడుస్తుంటాం కదా.
అదే విధంగా యేసుక్రీస్తు వారిని మనం ధరించుకుని ఉన్నప్పుడు మనము పాపము జోలికి వెళ్ళలేం. ఎందుకంటే ఆయన పాపాన్ని మరి ప్రేమించేటువంటి దేవుడు కాదు. కనుక మనము పాపానికి దూరముగా ఉండేటువంటి వారం ఉండాలి. మనం పాపం చేస్తున్న కూడా నేను యేసుక్రీస్తుని ధరించుకున్నాను అంటే అది నేను నీవు మోసం చేసుకోవడమే, నన్ను నేను మోసం చేసుకోవడమే. కాబట్టి పాపరహితమైనటువంటి జీవితము, పరిశుద్ధమైనటువంటి జీవితము మనము జీవించేటువంటి వారముగా దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఇతరులను ప్రేమించేటువంటి వారముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి, మీకు లెక్కలేని వందనాలు. నీవు ఇచ్చినటువంటి జ్ఞానమునకే వందనాలు ప్రభా. అయా, మీరే మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. అయా, నిన్ను ధరించుకున్న వారముగా నీ మాదిరి జాడలో మేము నడుచుకునే సహాయం దయచండి. లోకం వెంబడి కాదు, శరీరానుసారంగా కాకుండా ఆత్మ నా ప్రభా విషయంలో నా తండ్రి మేము నా తండ్రి మీకు లోబడుతూ నాయన ఆత్మీయంగా నా తండ్రి బలపడుటుకున్న నా ప్రభా సహాయం దయచేయండి. ఆత్మీయమైనటువంటి జీవితం నాయన కొనసాగుట్టుకుని సహాయం దయచేయమని, పరసంబంధమైనటువంటి వాటిపైన మా యొక్క నాయన ఆయన తండ్రి కనుదృష్టిని నిలుపుట్టుకుని సహాయం దయచేయమని, నిరంతరం నీవే నాకును మాకును తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.